తప్పు చేస్తే శిక్ష తప్పదని ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవి తండ్రి అప్పారావు అన్నారు. చేసిన నేరానికి శిక్ష అనుభవించాల్సిందేనని ఆయన తెలిపారు. ప్రేమించిన అమ్మాయిని రవి పెళ్లి చేసుకున్నాడని, ప్రస్తుతం ఆమెకు విడాకులు ఇచ్చేశాడని చెప్పారు. రవిపై కేసుల గురించి తనకు తెలియదన్నారు అప్పారావు. తన కుమారుణ్ణి కాపాడే శక్తి తనకు లేదంటున్న రవి తండ్రి ఇమ్మడి అప్పారావుతో మా ప్రతినిధి జార్జ్ ఫేస్ టు ఫేస్.
సినిమాల విడుదలకు ముందే ఆ కొత్త సినిమా చూడాలన్న ఉత్సాహంతో ఇమ్మంది రవి ఒక ఐబొమ్మ అనే వెబ్సైట్ను ప్రారంభించాడు. దాంట్లో అనేక సినిమాలను అప్లోడ్ చేసి అటు టాలీవుడ్ను ఇటు పోలీసులను సైతం కూడా ఉరుకులు పరుగులు పెట్టించాడు. అయితే ఈ క్రమంలో తన జోలికి రావద్దంటూ కూడా పోలీసులకు సవాల్ విసరడంతో వారు ఛాలెంజింగ్ గా తీసుకొని ఇమ్మంది రవిని అరెస్ట్ చేశారు. అతని మీద ఏడు కేసులు నమోదు చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం మనం ఇమ్మంది రవి ఇంటి వద్ద ఉన్నాం. ప్రస్తుతం ఆయన తండ్రి అప్పారావు గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఆయనకి అసలు రవికి ఈ సినిమాలంటే చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం ఉండేదా? అసలు ఎట్లా ఉండేవాడు?
సినిమాలకు పిచ్చి ఏం లేదండి, సినిమాల పిచ్చి ఏం లేదు. ఏ మామూలుగా బడికి వెళ్ళాడు వచ్చాడు, స్కూల్కి వెళ్ళాడు వచ్చాడు, అంతే. సినిమాల పిచ్చి అంటే ఏం లేదు.
ఎంతవరకు చదువుకున్నాడండి?
డిగ్రీ వరకు నేను చదివించాను. యూనివర్సిటీలో కూడా ఏదో చదివాడు, కొంచెం పరీక్షలు అవి కట్టి చదివాడు, పాస్ అయ్యానని కూడా చెప్పాడు నాకు.
ఓకే, అంటే మీతో ఎప్పుడన్నా ఫోన్లో మాట్లాడుతూ ఉండేవాడా?
అంతవరకు తెలుసు.
ఎప్పుడైనా కానీ డబ్బులు పంపించడం కానీ ఇలాంటివి ఏమైనా చేసేవాడా?
నేను అవసరమైతే నేను ఫోన్ చేస్తే పలుకుతాడు, ఆడేదైనా అవసరం అయితే ఆడు ఫోన్ చేస్తాడు. అదే ఇప్పుడు తరచుగా కాదు, ఇప్పుడు అప్పుడప్పుడు. నా బాధలు నాయి, ఆడి బాధలు ఆడియే. డబ్బులేం పంపించడం నాకు పంపించవలసిన అవసరం లేదు, ఆడు పంపించినా నాకు అక్కర్లేదు. నాకు భగవంతుడు పెట్టిన దారం ఉంది, పెన్షన్ డబ్బులు వస్తున్నాయి, డబ్బులు మందులు కొనుక్కుంటే నేను తింటూ అలాగా నా నాకు నాకు ఉన్నది భగవంతుడు పెట్టింది నాకు చాలు.
ఓకే.
ఆడిదో నాకు రూపాయి ఇచ్చినా వద్దు, నాకు కావాలంటే నేనే ఆడికి అప్పుడప్పుడు కావాలన్నప్పుడు ఇచ్చేవాడిని కూడా.
ఓకే, అంటే పోలీసులు పోలీసులకి సైతం కూడా సవాల్ విసిరాడు, నన్ను మీరు నా జోలికి రావద్దు, మీ కొంతమంది డేటా నా దగ్గర ఉంది అదంతా కూడా బయట పెడతానంటూ కూడా సవాల్ విసిరాడు. అతని మీద ఏడు కేసులు నమోదు చేశారు. ఇరవై కోట్ల వరకు కూడా ఈ టాలీవుడ్ కూడా నష్టం వాటిల్లింది అంటున్నారు. ఇప్పుడు కూడా అనేక మంది సినీ ప్రముఖులు సైతం కూడా అక్కడ తెలంగాణ పోలీసులను కలుస్తూ ఉన్నారు. దీని మీద ఏమంటారు?
ఆడు ఎన్నన్నా నాకేం తెలుస్తుంది సార్, ఆడు ఎన్నన్నా నాకేం సంబంధం లేదు. ఇప్పుడు దారంటే ఎన్నో అనుకుంటాం, అవన్నీ కాదు. కాకపోతే పోలీసులకి సవాలు ఇసిరంత పెద్దోడు అవ్వలేదు కదా. ఎంత డబ్బున్నోడైనా చట్టానికి మనం తలంచాలి. తప్పు చేసినప్పుడు ఇంకా నోరు మూసుకొని ఉండాలి.
పెళ్ళయిందా మీ అబ్బాయికి? అంటే పెళ్లి మీరే చేశారా? మీరున్నారా? అమ్మా నాన్న?
ఆడొక అమ్మాయిని ఇష్టపడ్డాడు. నేను చూసిన సంబంధాలు ఏమి ఆడికి నచ్చి కాదు. చూశాడు, ఫోటో తీసి ఫోటో కూడా చూశాడు కాదు. మరి ఆడు ఏదో అమ్మాయిని ఇష్టపడ్డాడు. అంటే మా పెద్దలు, మా మామయ్య గారు, మా మేనత్త, మా అన్నయ్య గారు, మా వదిన గారు, వీళ్ళందరినీ తీసుకుని వెళ్ళి మా పెద్దల్ని నిశ్చితార్థంకి వెళ్ళాము. నిశ్చితార్థం చేసి వచ్చి మళ్ళీ పెళ్లి ముహూర్తాలన్నీ వాళ్ళే పెట్టేశారు. పెట్టేస్తే ఫలానా రోజు పెళ్ళి అంటే వెళ్ళాము, మా అందరిని తీసుకుని వెళ్ళాను. వెళ్ళి పెళ్లి చేస్తే కళ్యాణ మండపం తీసుకున్నారు. కళ్యాణ మండపం దగ్గర వెళ్ళి అందరు పెళ్లి చేసి మళ్ళీ వచ్చాం.
ఆమె ఏం చదువుకుంది?
ఆమె మంచి ఉద్యోగం చేస్తుందండి. ఆవిడ ఉన్నతమైన ఉద్యోగం చేస్తుంది.
వాళ్ళ వైఫే అతన్ని పట్టించిందని అని కూడా చెప్తూ ఉన్నారు. వాళ్ళిద్దరి మధ్య ఏమైనా గొడవలు ఉన్నాయా ఏంటి?
గొడవ పడ్డాము, మీరు రండి మామయ్య గారు అని ఫోన్ చేసింది. ఏదో మీరు మీరు మాట్లాడుకొని మంచిగా ఏదో ఉండండి.
ఇప్పుడు ప్రస్తుతానికి ఇద్దరు కలిసి ఉన్నారు, విడిపోయారు?
లేదండి, విడిపోయారని తెలిసింది తెలిసింది ఆ మధ్య విడాకులు కూడా అయిపోయాయని చెప్పాడు. నాకు ఒక ముక్క చెప్పాడు, జస్ట్ విడాకులు అయిపోయి ఎక్కువసేపు మాట్లాడు, జస్ట్ ఒక ముక్క మాట్లాడతాడు, కట్ చేసేస్తాడు. మనం ఫోన్ చేసామంటే మళ్ళీ సీరియస్గా మళ్ళీ మాట్లాడతాడు. అన్నాడు, సర్లే చట్ట ప్రకారంగా అయితే బాగుంటుందిరా, చట్టం చట్ట ప్రకారంగా చేయకపోతే బాగుంది, దెబ్బ అయిపోతావు అనేసి మాకు మా పిల్లకి చెప్పాను. చెప్పమ్మ వాడికి అంటే ఆ చట్ట ప్రకారంగా అయిపోయిందట అన్నాడు. అంతవరకు తెలుసు.
సినిమాల్లో అప్లోడ్ చేయడం ఇలాంటివి ఇవన్నీ మీకు ఏమైనా తెలుసా? ఏమన్నా వైజాగ్ నుంచి వెళ్ళిపోయి ఎన్నాళ్ళు?
ఏమీ తెలియదు సార్. పదిహేను సంవత్సరాలు దాటిపోయిందండి.
అంటే ప్రస్తుతం ఆయన
పెళ్ళికి ముందే పెళ్ళికి ముందే వెళ్ళిపోయాడు.
ప్రస్తుతానికి ఆయన అరెస్ట్ అయ్యాడు. చివరిగా మీరు ఏం చెప్తారు దీనికి సంబంధించి, కేసుకు సంబంధించి?
నేనేం చెప్తాను సార్, నా చేతిలో ఏముంది, నాకు ఇల్లు అంత శక్తి లేదు, ఆరోగ్యం లేదు సార్.
ఇమ్మంది రవికి సంబంధించి తనకు ఎటువంటి సమాచారం అనేది లేదు. కేవలం ఫోన్లు మాత్రమే చేసేవాడు. ఏదైనా తను డబ్బులు పంపించడమే తప్పించి నేను ఎప్పుడూ రవి నుంచి ఆశించలేదని చెప్తున్నారు. చట్టం తన ప్రకారం తను చేసుకుపోతుంది. కానీ పోలీసులకు సవాలు విసరడం అనేది చాలా తప్పుకరమైన విషయం. సో ఇలాంటి చేస్తాడని కూడా నేను ఊహించలేదంటూ కూడా తన తండ్రి అయితే చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ నరేష్తో జార్జ్, Ten TV, విశాఖ నుంచి.